శ్రావణ మాసం విష్ణుమూర్తికి ఇష్టమైనటువంటి మాసం కాబట్టి ఆయన సతి అయినటువంటి లక్ష్మీదేవి కూడా భక్తులను అనుగ్రహించే మాసం. అందుకే కోరిన వరాలు అందించే ఆ లక్ష్మీదేవిని వరలక్ష్మి రూపంలో ఈ మాసంలో పూజిస్తాము. పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు కానీ, ఆ రోజు కుదరకపోతే శ్రావణ మాసంలో ఇతర శుక్రవారం నాడు కానీ ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించవచ్చు. ఇంతకీ ఆ వరలక్ష్మి వ్రతానికి కావాల్సిన పూజా సామాగ్రి, వాటి అవసరం ఏంటో కూడా మనం తెలుసుకుందామండి. పూజ చేయడానికి సిద్ధం చేసుకోవాల్సినటువంటి సామాగ్రి వరలక్ష్మి అమ్మవారి పటం. ఫస్ట్ ఈ పటాన్ని ఎంపిక చేసుకునే విషయంలో కొన్ని జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా పాటించాలండి. పటంలోని అమ్మవారు నిలబడి కాకుండా కూర్చుని ఉన్నటువంటి భంగిమలా ఉండాలంటారు. ఆకుపచ్చని చీరతో, వెనకాల కలశంతో, అటు ఇటు ఏనుగులతో ఉన్న అమ్మవారి పటాన్ని పూజించడం మరింత శుభప్రదం అని చెప్పేసి చెప్పవచ్చండి. కొత్తగా పెళ్ళైనటువంటి వాళ్ళు, ఫస్ట్ టైము ఈ వరలక్ష్మి వ్రతం ఆచరించేటువంటి వాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఫోటో విషయంలో తీసుకోవాల్సిన జాగ్రత్త అండి ఇది. అలాగే రాగి లేదా వెండి కలస పూజ కోసం అండి. రాగి కానీ వెండిది కానీ కలసం అండి. కలస రెండు కొబ్బరికాయలు, ఒకటి కలసం మీద ఉంచేందుకు, మరొకటి అమ్మవారికి నివేదన చేసేందుకు. రెండు జాకెట్ ముక్కలండి, ఒకటి కలశం పైన ఉంచేందుకు, మరొకటి అమ్మవారికి చీరతో పాటుగా వాయనం ఇచ్చేందుకు. ముత్తైదువులకు కూడా జాకెట్ ముక్కలను వాయనంగా ఇవ్వాలి అనుకునేటువంటి వాళ్ళు తమ శక్తి కొలది జాకెట్ ముక్కలను ముందుగానే కొనిపెట్టుకోవాలి. రెండు పీటలండి, ఒకటి అమ్మవారి పటాన్ని ఉంచేందుకు, రెండవది కలశాన్ని స్థాపించేందుకు. ఇంట్లో ఒక్కటే పీట ఉంటే కనుక కలశాన్ని ఉంచేందుకు అరటి లేదా ఇస్తరాకులను కూడా ఉపయోగించుకోవచ్చు. అరకిలో బియ్యం, ఈ బియ్యాన్ని పీట లేదా ఆకు మీద పోసి దాని మీద కలశాన్ని నిలపాలి. అరకిలో శనగలు అమ్మవారికి ముత్తైదువులకు పంచేందుకు. వీటిని ముందు రోజు రాత్రే మనం నానబెట్టుకొని ఉంచుకోవాలండి. యాలుకలు, మిరియాలు, అమ్మవారికి పానకం అంటే చాలా ఇష్టం కాబట్టి యాలకలు మిరియాలు వేసినటువంటి పానకం చేసి అమ్మవారికి నివేదించడం మంచిది. పెసరపప్పు, అమ్మవారికి వడపప్పు నివేదించాలి అనుకుంటే, ఇక చలిమిడిని నివేదించాలి అనుకుంటే బెల్లం కూడా సిద్ధంగా ఉంచుకోవాలి. వీటితో పాటు ఎవరి ఆనవాయితీ ప్రకారం వారు కుడుములు, పూర్ణం బూరెలు వంటి ప్రసాదాలు నివే నివేదిస్తారండి. విడిపూలు, అమ్మవారిని ఐదు రకాల పూలతో పూజిస్తే మంచిది. ఐదు రకాల కుదిరిన పక్షంలో కనీసం తెలుపు లేదా ఎరుపు రంగులో ఉండే పువ్వులు అందుబాటులో ఉంచుకోవాలి. రెండు పూలమాలలు అమ్మవారి కలశానికి, చిత్రపటానికి వేసేందుకు. ఇవి తెలుపు లేదా ఎరుపు రంగు మాల పూలతో అల్లి ఉంటే మరీ మంచిది. ముగ్గు వేయడానికి కాస్త బియ్యపు పిండి, అమ్మవారి కలశానికి పీఠం అద్దేందుకు, అమ్మవారికి తాంబూలం ఇచ్చేందుకు పసుపు కుంకుమలు.
రెండు డజన్ల గాజులు అమ్మవారికి ముత్తైదువులకు వాయనంగా ఇవ్వడానికి, చీర అమ్మవారి పూజలో ఉంచేందుకు ఒక చీర. ఇది ఆకుపచ్చ, తెలుపు, ఎరుపు లేదా పసుపు రంగులో ఉంటే మంచిది. నలుపు తలపించే ముదురు రంగులు అస్సలు యూజ్ చేయకూడదండి, అవి శుభప్రదం కావు. గంధం అమ్మవారి పటానికి పటానికి ముత్తైదువులకు పోసేందుకు. మూడు డజన్ల తమలపాకులు అమ్మవారికి కలశానికి ముత్తైదువులకు మూడేసి తమలపాకులు చొప్పున దక్షిణ అందించేందుకు. రెండు డజన్ల చొప్పున అరటిపళ్ళు, ఖర్జూరాలు, వక్కలు, చిల్లర నాణాలు, పసుపు, కుంకుమ ప్యాకెట్స్ ఇవన్నీ తమలపాకులలో ఉంచి దక్షిణ ఇచ్చేందుకు కావలసినవి. మామిడాకులు ఇంటికి తోరణాలుగా కట్టేందుకు, పూజ గదిని అలంకరించేందుకు, కలశంలో ఉంచేందుకు కావలసినన్ని మామిడాకులు అందుబాటులో ఉంచుకోవాలి. పంచామృతం చేయడం కోసం ఆవు పాలు, ఆవు నెయ్యి, ఆవు పెరుగు, తేనె, పంచదార. అమ్మవారికి నివేదించేందుకు మన శక్తి కొలది పిండి వంటలండి. తోరపు పూజ సమయంలో అమ్మవారికి మనకి కనీసం ముగ్గురు ముత్తైదువులకు కంపల్సరీగా ఐదు దారపు పోగులు వేసి తోరం సిద్ధం చేసుకోవాలి. వరలక్ష్మి అమ్మవారి పూజ కోసం కనీసం మూడు తోరాలను సిద్ధం చేసుకోవాలి. వాటిలో ఒకటి అమ్మవారికి, ఒకటి మనకి, ఒకటి ఖచ్చితంగా ముత్తైదువుకి అయితే ఇవ్వాలన్నమాట. ఇలా సిద్ధం చేసుకునేటువంటి తోరాన్ని నవసూత్రం అని పిలుస్తారు. ఆ పేరును బట్టి ఇందులో తొమ్మిది దారాలు, తొమ్మిది ముళ్ళు ఉంటాయి అని చెప్పేసి అర్థం చేసుకోవాలి. నవ అనే పదం కేవలం తొమ్మిది ముళ్ళనే కాదు, నవగ్రహాలను, నవరత్నాలను, నవనాడులను, నవగ్రంథులను సూచిస్తుంది. అంటే తొమ్మిది ముడులు ఉన్న ఈ సూత్రంలో ఇహపరమైనటువంటి విజయాలను సిద్ధ సిద్ధిస్తాయన్నమాట. ఈ నవసూత్రాన్ని తయారు చేసుకునేందుకు దారాన్ని తొమ్ము తొమ్మిది పోగులుగా చేయాలి. అలా దగ్గరకు చేరిన తోరానికి పసుపు పూయాలి. ఆ తోరానికి తొమ్మిది చోట్ల కుంకుమ రాసి అలా రాసిన చోట ఒక్కో పువ్వుని ఉంచుతూ తొమ్మిది ముడులు వేయాలి. ఇలా సిద్ధమైన తోరాలను అమ్మవారి ముందు ఉంచి తోర గ్రంథి పూజ చేస్తారు. గ్రంథి అంటే ముడి అని అర్థం. తోరంలో ఒక్కో ముడిని అక్షింతలతో కానీ పువ్వులతో కానీ పూజించడమే ఈ తోరగ్రంథి పూజ. ఇందుకోసం ఒక్కో ముడిని పూజిస్తూ ఒక్కో మంత్రం చదవాలి. ఇవి కాకుండా ఇంట్లోనే ఉండే ఈ సామాగ్రిని కూడా పూజ ముందు అందుబాటులో ఉంచుకోవాలి. అమ్మవారికి ఇరువైపులా వెలిగించడానికి రెండు దీపారాధన కుందెలు, దీపారాధన చేయడానికి ఒత్తులు. అమ్మవారికి తామర ఒత్తులతో చేసినటువంటి దీపారాధన అంటే చాలా ఇష్టం అని చెప్పేసి చెప్తారు. కాబట్టి పత్తి ఒత్తులతో పాటుగా తామర ఒత్తులను కూడా కలిపి వెలిగిస్తే చాలా మంచిది. ఆచమనీయం చేయడానికి పంచపాత్ర, ఉద్ధరిణి, దేవునికి నీటిని సమర్పించడం కోసం మరొక పంచపాత్ర, చిన్న పళ్ళెం. షోడశోపచార పూజలో వీటిని నీటిని సమర్పించి పళ్ళెంలో వదలడానికండి. హారతి ఇవ్వడానికి హారతి పళ్ళెం, ముద్ద కర్పూరం, నివేదన చేసేటువంటి సమయంలో మోగించేందుకు గంట. ఇక వీటితో పాటుగా అక్షంతలు, అగరబత్తులు, దీపారాధన నూనె, అగ్గిపెట్టి ఎలా తప్పనిసరిగా మన వద్దనే ఉంటాయి కదా. ఇవండి వరలక్ష్మి వ్రతానికి కావాల్సినటువంటి అన్ని పూజా సామాగ్రి. మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే. Thank you for watching.